వేమ్లవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కార్తీక మాసం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఇరవైన రాజన్న దర్శనం కోసం వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వేములవాడ రాజన్న దర్శనానికి వస్తూ రాజన్న దేవాలయ అభివృద్ధితో పాటుగా సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వర్గాల అభివృద్ధి సంబంధించి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ఉన్నారు అది ఈ ప్రాంత అభివృద్ధి ఇరిగేషన్ పరంగా కొత్త ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నటువంటివి కావచ్చు ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన విషయం లోపల నేను మరియు పెగులవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు శాస్త్ర శాసనసభ్యులు చొప్పద శాసనసభ్యులు అందరం కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన ప్రజా సమస్యలు వారి దృష్టికి చూసుకుపోయి పరిష్కరించే విధంగా తీసుకోవడం జరుగుతుంది ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటా ఉన్నది చారిత్రాత్మకంగా జరిగినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు తెలంగాణ నాడు ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ పది సంవత్సరాల పరిపాలన తర్వాత ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో ఈరోజు మాకు ప్రజలు అధికారం వచ్చింది ఈ యొక్క సందర్భంలో ఎటువంటి భూములు అమ్మకుండా ఏవి కూడా వివిధ కొత్త కార్యక్రమాలు చేయకుండా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడం కావచ్చు ఇవాళ ఆర్టీసీలో ఉచితంగా మహిళలు బస్సు సౌకర్యం కలిగేయడం కావచ్చు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి ప్రజల ద్వంతతో ఉన్నటువంటి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కావచ్చు అన్నిటికంటే ఎక్కువగా రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు మాఫీ చేయడానికి ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరు కిస్తులు తీసుకున్నటువంటి పరిస్థితి అటువంటిది చారిత్రాత్మకంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది కొంతవరకైనా కుటుంబ పరమైనటువంటి గ్రూపింగ్ లేని వాళ్ళ వివరాలు కూడా తీసుకోబడ్డాయి వాళ్ళందరికీ నెల లోపు క్లియర్ చేయడం జరుగుతుంది మిగతా రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి వాస్తవంగా మేము రెండు లక్షల లోపల రుణమాఫీ చేస్తామని చెప్పినాం కానీ ఉన్న వాళ్ళకు సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఆ ఉన్న డబ్బును కట్టించి రెండు లక్షలు మాఫీ చేయాలని ఆర్థిక పరమైన ఇబ్బందుల వల్ల ఇది జరుగుతుందని ప్రజలు కూడా తెలుసు తప్పకుండా రైతులకు అండగా నిలబడుతుంది అదేవిధంగా కొనుగోలుకు సంబంధించిన విషయాలు కూడా ఎప్పటికప్పుడు రైతులు వయసు విల్లర్లు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వారి డిఫాల్టర్ లేని వాళ్ళందరికీ కూడా బ్యాడీ ప్రొక్యూర్మెంట్ ఛాన్స్ ఇచ్చి ఈరోజు కొనుగోలు ప్రక్రియ చేస్తూ ఉంది కానీ కొంతమంది డిఫాల్టర్లుగా ఇవ్వాలని కూడా ఇరవై వేల కోట్లు రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేసిన పైసలు ప్రభుత్వం చెల్లించినటువంటి ధాన్యం మిల్లర్ దగ్గర పెట్టుకొని ధాన్యము డబ్బు కట్టకుండా ఉన్నటువంటి సొమ్ము ఇరవై వేల కోట్లు ఆ డిఫాల్టర్లకు ప్రభుత్వం అనేక సందర్భాల్లో సమాధాన భేద దండ అన్నట్టుగా అనేక రకాలుగా డబ్బు కట్టమని చెప్తా ఉంది వారికి ఈసారి ధాన్యం రైతుల ధాన్యాన్ని ఇవ్వటం లేదు వారి వృత్తిపరంగా కూడా ఇబ్బంది వస్తుంది మీరు రైతుల యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేసే ప్రక్రియలో భాగస్వామ్యం కానప్పుడు కమర్షియల్ వ్యాపారానికి కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరు వెంటనే మీ డిఫాల్టర్ స్టేటస్ నుంచి రెగ్యులర్గా రైతు ధాన్యం కొనుగోలే పరిస్థితికి రమ్మని ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం మీరు దయచేసి ఇప్పుడు ఉన్న పరిస్థితిని రైతులు ఇబ్బంది పడద్దు రైతులు ఇబ్బంది పడద్దు అంటే ప్రభుత్వం ఎంత బాధ్యతనో బిల్లర్లుగా మీకు కూడా అంతే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది మీకు అన్ని రకాల ఛార్జీలు అన్ని రకాల ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రభుత్వం కూడా పాలసీ తీసుకొచ్చింది కాబట్టి ఆ రైతులకు సంబంధించిన ధాన్యం విషయంలో కూడా మొదట కొంత ఇబ్బంది అయినా మరి రైతులకు కొనుగోలు చేసే ధాన్యాన్ని అవసరమైతే ప్రభుత్వం గోదాములో పెట్టండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో ఎంత కూడా స్ట్రీమ్లు అనేది సన్న ధాన్యాన్ని కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాను భవిష్యత్తులో రైతులందరికీ విజ్ఞప్తి చేస్తాను ఆ సన్నధాన్యాన్ని పండించండి బోనోస్ పొందే ప్రయత్నం చేయండి దాంతోపాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా కమర్షియల్ క్రాప్స్ కూడా వేసినట్టు ఆదాయం ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉందన్నమాట సందర్భంగా మన వేసి ఇటువంటి విధంగా చైతన్యం తేవడానికి మరి అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నాం ఇది అభివృద్ధి అంటే పంచాయతీరాజ్ కావచ్చు ఆర్ఎండ్బి కావచ్చు ఇరిగేషన్ కావచ్చు వెల్ఫేర్ కూడా చారిత్రాత్మకంగా మొట్టమొదటిసారి నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి కాస్పటల్ ఛార్జీలు పెంచి ఈరోజు గురుకులాలకు సంబంధించినటువంటి స్థితిగతిని కూడా మార్చే ప్రయత్నం చేస్తుంది